ఒకళ్ళకి ప్రాప్తించింది అని చెప్పి ఎలా చెప్పగలం? కొన్ని లక్షణాలు ఏమైనా ఉన్నాయా అంటే అలా చూస్తాం. ఏంటి, అతను కర్మ జ్ఞానాదుల నుంచి, కర్మ జ్ఞానాదులు అంటే నాకు కర్మ నన్ను రక్షిస్తుంది అనేటువంటి శ్రద్ధ లేకుండా, జ్ఞానం నన్ను రక్షిస్తుంది అనేటువంటి శ్రద్ధ లేకుండా నిష్కపటమైనటువంటి భావంతో భగవంతుడికి నిరంతరం శ్రవణ కీర్తనాది రూపం చేయటం, భగవంతుడినే పూర్తిగా ఆశ్రయించి శరణాగతుడై, శరణాగతుడు ఎందుకు అయ్యాడు? నిష్కపట భావంతో శరణాగతుడు అవ్వాలి. అంటే ఏంటి? కేవలం భగవంతుడినే ప్రసన్నం చేయడం. ఇంకా భగవంతుడు శరణాగతుడు అయ్యావు అంటే ఇంక నువ్వు వేరే ఏటికి శరణాగతుడు కాదు. ఒక పతివ్రత స్త్రీ కేవలం భగ తన యొక్క భర్తకు తప్ప ఇంకెవరికి శరణాగతురాలు కాదు. అలా సో నను తేవ నిరమహం నిరహం మమత్వాచ్చ యేషు భగవతః దయాలక్షణం దృష్టం ద్రష్టవ్యం చ ఇది తాన్ గణయతి వేదాహమంగయతి. సరే తండ్రి గారు పితాజీ, మరి ఈ భగవంతుడి యొక్క కృప పొందిన వాళ్లే భగవంతుడిని పొందగలరు.